హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టుడే స్పెషల్ చికెన్ కర్రీ చెప్తున్నాను. పర్ఫెక్ట్గా ఎలా చేయాలో. చికెన్ తీసుకొని చికెన్ వాష్ చేసుకోండి. మంచిగా వాష్ చేసుకున్నాక ఎక్కడ మీరు ఎక్స్ట్రా కొవ్వు ఉంటే తీసేసుకొని ఒక స్పూన్ కారం, ఒక టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఒక స్పూన్ పసుపు, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ 1.5 స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక దీన్ని పర్ఫెక్ట్గా మంచిగా చేతితో మంచిగా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి పక్కకు ఉంచుకోండి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం సాజీరా, అలాగే 2 ఆనియన్స్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. నేను ఒక హాఫ్ లెమన్ని కూడా పిండుకుంటున్నాను, ఎందుకంటే కారం అనేది పట్టించిందండి, కొంచెం స్పైసీగా ఉంది అని. తర్వాత ఆనియన్స్ మంచిగా ఆయిల్లో మంచిగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇలా వచ్చాక ఇందులోకి పసుపు అనేది మనం ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అందులో చికెన్లో మ్యాగ్నేట్ చేసాం కాబట్టి ఓన్లీ ఆనియన్స్ కోసం. ఇదంతా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని మరొకసారి కలిపేసుకొని ఇందులోకి గిన్నెలోకి యాడ్ చేసుకోండి. అలాగే మింట్ లీవ్స్ అనేది హెల్త్కి మంచిది కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. మింట్ లీవ్స్ కొంచెం కుక్ అయ్యాక చికెన్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ చికెన్ని యాడ్ చేసుకొని ఆయిల్లో ఒకసారి మిక్స్ చేసుకున్నాక దీన్ని మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇది ఒక 5 మినిట్స్ కుక్ చేశాక మళ్ళీ మధ్యలో ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపితే అది కింద ఎలాంటిది అడగంటకుండా ఉంటుంది. చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అవుతుందండి. ఇప్పుడు చికెన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాం కదా, ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ కుక్ చేసుకోండి. నేను కొంచెం గ్రేవీ వద్దనుకుంటున్నాను కాబట్టి ఇంకా మంచి కుక్ చేసుకుంటున్నాను దగ్గరికి. మీరు కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇంకా చికెన్ అనేది ఇలానే పర్ఫెక్ట్గా వాటర్ యాడ్ చేసుకున్నా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మీకు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీర అనేది చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక చికెన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఫైనల్గా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని మూత పెట్టుకొని అలానే ఉంచేసుకున్నాక చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది రోటీ ఆర్ రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.